భారతదేశంలో మొట్టమొదటి ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రజా ప్రయోజనాల కోసం ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ విశాఖపట్నం. ఆస్ట్రా హింద్ 2025 అనేది ఏ రెండు దేశాల మధ్య జరుగుతున్న నాలుగో విడత సంయుక్త సైనిక విన్యాసం? ఆన్సర్ భారత్, ఆస్ట్రేలియా. అమెరికా వెలుపల గూగుల్ యొక్క అతిపెద్ద గిగావాట్ స్కేల్ ఏఐ హబ్ను గూగుల్ ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ విశాఖపట్నం. భారతదేశం తన National Red List road map మరియు విజన్ 2025-30ను IUCN World Conservation Congress 2025ను ఎక్కడ ఆవిష్కరించింది? Answer Abu Dhabi, UAE. భారతదేశంలోని జాతుల విలుప్త ప్రమాదాన్ని అంచనా వేయడం మరియు వాటి పరిరక్షణ కోసం ఒక సమగ్రమైన విధానాన్ని రూపొందించడం ఈ రోడ్ మ్యాప్ లక్ష్యం. ఇటీవల సైనిక పరేడ్లో ప్రదర్శించిన హసాంగ్ 20 అనే ఒక ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ఏ దేశానికి చెందినది? ఆన్సర్ ఉత్తర కొరియా. చైనా నుండి పెరిగిన సైనిక ఒత్తిడి మరియు బెదిరింపులను ఎదుర్కోవడానికి టీ డోమ్ రక్షణ వ్యవస్థను ఏ దేశం నిర్మిస్తోంది? ఆన్సర్ తైవాన్. భారతదేశానికి ఇటీవల పర్యటనకు వచ్చిన అమీర్ ఖాన్ ముత్తాఖీ ఏ దేశ విదేశాంగ మంత్రి? ఆన్సర్ ఆఫ్ఘనిస్తాన్. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఎవరిని భారతదేశం యొక్క మొట్టమొదటి మానసిక ఆరోగ్య అంబాసిడర్గా నియమించింది? ఆన్సర్ దీపికా పదుకొనే. సముద్ర శక్తి 2025 భారతదేశం మరియు ఇండోనేషియా నావికా దళాల మధ్య ద్వైపాక్షిక సముద్ర వ్యాయామం 2025 అక్టోబర్ 15 నుంచి 17 తేదీలలో ఎక్కడ జరిగింది?
ఆన్సర్ విశాఖపట్నం. పాల్గొన్న నౌకలు ఐఎన్ఎస్ కవరతి మరియు ఇండోనేషియా యొక్క కేఆర్ఐ జాన్ లీ. 2024-25లో విదేశీ పర్యాటకులు అత్యధికంగా సందర్శించిన టాప్ 5 స్మారక చిహ్నాలు చూద్దాం. మొదటిది తాజ్మహల్, రెండవది ఆగ్రా కోట, మూడవది కుతుబ్ మినార్, నాలుగవది హుమాయూన్ సమాధి, అభనేరి దౌసా వద్ద 5 మెట్ల బావి, ఐదవది ఫతేపూర్ సిక్రీ. 2024-25లో దేశీయ పర్యాటకులు అత్యధికంగా సందర్శించిన టాప్ 5 స్మారక చిహ్నాలు చూద్దాం. ఒకటవది తాజ్మహల్, రెండవది కోనార్క్ సూర్య దేవాలయం, మూడవది కుతుబ్ మినార్, నాలుగవది ఎర్రకోట, ఐదవది బీబీకా మక్బరా. 2025 హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం ఏ దేశ పాస్పోర్ట్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనది? ఆన్సర్ సింగపూర్. రెండవ ప్లేస్లో దక్షిణ కొరియా, మూడవ ప్లేస్లో జపాన్ ఉంది. 85వ స్థానంలో భారతదేశం నిలిచింది. భారతదేశంలో తొలి గ్రీన్ఫీల్డ్ ప్రైవేటు విశ్వవిద్యాలయం పేరు ఏమిటి? Answer Hari Heartfulness Academy of Research and Innovations. భారత డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI సేవలు ఏ దేశంలో ప్రారంభం కానున్నాయి? ఆన్సర్ జపాన్. 2025 అక్టోబర్లో భారతదేశానికి అమెరికా రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? Answer Sergio Gor. భారత్లో ఆధార్ కార్డు మాదిరిగా ఏ దేశం బ్రిట్ కార్డు జారీ చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది? Answer Britain. Telangana Police Housing Corporation Limited పేరును ఇటీవల ఏ పేరుగా మార్చారు? Answer Telangana Police Housing Infratech and Consultancy Services Corporation Limited. Light combat aircraft Tejas MK-1A యుద్ధ విమానం తన తొలి ప్రయాణాన్ని ఎక్కడ విజయవంతంగా పూర్తి చేసుకుంది? ఆన్సర్ నాసిక్. వీటితో పాటు HTT-40, Sukhoi 30 MKI fighter జెట్లు కూడా విన్యాసాలు ప్రదర్శించాయి. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి పూర్తిగా సౌరశక్తితో పనిచేసే గ్రామం ఏది?
ఆన్సర్ కొండారెడ్డిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, వంగూరు మండల్, తెలంగాణ. 70వ ఫిలింఫేర్ అవార్డులు అక్టోబర్ 11, 2025న ఎక్కడ జరిగాయి? ఆన్సర్ అహ్మదాబాద్. వివరాలు చూద్దాం. 70వ ఫిలింఫేర్ అవార్డులో షారూఖ్ ఖాన్, కరణ్ జోహార్ మరియు మనీష్ పాల్ హోస్టుగా వ్యవహరించారు. లాపతా లేడీస్ ఉత్తమ చిత్రం మరియు ఉత్తమ దర్శకుడు కిరణ్ రావ్ అవార్డులను గెలుచుకున్నారు. కార్తీక్ ఆర్యన్ చందు చాంపియన్ మరియు Abhishek Bachchan I want to talk ఉత్తమ నటులుగా ఎంపికయ్యారు. ఆలియా భట్ జిగ్రా మూవీకి ఉత్తమ నటిగా నిలిచింది. లాపతా లేడీస్ 13 అవార్డులను గెలుచుకుంది. ఇటీవల తమిళనాడు రాష్ట్ర పురావస్తు శాఖ కనుగొన్న ఇనుప యుగం నాటి సమాధి స్థలం ఎక్కడ ఉంది? ఆన్సర్ తేన్కాశి జిల్లా. అరైజ్ సిటీస్ ఫోరం 2025 అక్టోబర్ 8, 9 తేదీలలో ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఢిల్లీ. అరైజ్ అంటే adaptive, resilient, innovative, sustainable, equitable. 2025లో జరిగిన అరైజ్ ఫోరం యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ భారత్ నుండి బెలెం వరకు, ఆలోచనల నుండి అమలు వరకు. అరైజ్ ఫోరం సందర్భంగా ఢిల్లీ డిక్లరేషన్ 2025ను ఆమోదించారు. ఇది పట్టణ స్థాయిలో వాతావరణ మార్పులపై మరింత చర్యలు తీసుకోవాలనే గ్లోబల్ సౌత్ నగరాల పిలుపును బలపరుస్తుంది. ఏ నెలను సడన్ ఇన్ఫెంట్ డెత్ సిండ్రోమ్ అవగాహన మాసంగా ప్రకటించబడింది? Answer October. శిశువుల మొదటి సంవత్సరంలో SIDS సంభవించవచ్చు. ఎక్కువగా 1 నుండి 4 నెలల మధ్య శిశువులు ప్రభావితమై ఆకస్మిక మరణం సంభవిస్తుంది. కొన్ని ప్రమాద కారకాలు: నెలలు నిండకముందే జన్మించడం, తక్కువ బరువుతో జన్మించడం, శిశువు బోల్రా పడుకోవడం లేదా పక్కకు పడుకోవడం, లేదా నిద్రించే ప్రదేశంలో మృదువైన పరుపులు లేదా వస్తువులు ఉండటం.